నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని బీఆర్ఎస్ భావించిందా? ఎక్కడ పోగొట్టుకున్నామో ఆ పార్టీ అధిష్టానానికి ఇప్పటికి అర్థమైందా? అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేళ్లలో ఏ ఏ వర్గాలకు దూరమయ్యామో ఆ వర్గాలే ఆలంబనగా నిలదొక్కుకోవడం కోసం స్కెచ్ రెడీ అవుతోందా? ఏ విషయంలో గులాబీ దళానికి జ్ఞానోదయమైంది? పార్టీ నేతల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
వరుస ఓటములు, నాయకుల వలసలతో ఉక్కిరిబిక్కిరవుతున్న బీఆర్ఎస్ అధిష్టానం కాస్త తేరుకొని ఇక దిద్దుబాటు చర్యలకు పాల్పడుతోందట. తాము పవర్లో ఉన్నప్పుడు కొన్ని వర్గాలను నిర్లక్ష్యం చేశామని, దాని పర్యవసనాన్ని అనుభవిస్తున్నామని పార్టీ నేతల మధ్య చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థులు, నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు. ఉవ్వెత్తున ఉద్యమించి నాడు బీఆర్ఎస్ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా ముందుండి జైకొట్టారు. ఆ తర్వాత గులాబీ సర్కారు ఏర్పడ్డ కొత్తల్లో కూడా ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నాయి ఈ రెండు వర్గాలు. కానీ క్రమంగా సీన్ మారిపోయింది. తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ అధికార కాలంలో ఉద్యోగ నియామకాలు చేపట్టలేదని, ఇంకా చెప్పాలంటే తమను పూచిక పుల్లతో సమానంగా తీసేసి కనీసం ఆందోళనలు చేసే స్వేచ్ఛ కూడా ఇవ్వలేదన్న కసితో రగిలిపోతున్నారు విద్యార్థులు, నిరుద్యోగులు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి రెండు వర్గాలు కూడా కారణమని గ్రహించిందట బీఆర్ఎస్ అధిష్టానం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే అశోక్ నగర్ కోచింగ్ సెంటర్స్ దాకా ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులు ఈసారి బీఆర్ఎస్ను ఓడిస్తేనే ఉద్యోగాలొస్తాయంటూ గట్టిగానే ప్రచారం చేశారు. ఆ ఎఫెక్ట్ శాసనసభ ఎన్నికల్లో కనిపించిందన్నది కారు పార్టీ పెద్దల విశ్లేషణగా తెలుస్తోంది. తెలంగాణలో అధికార మార్పిడి జరిగి కాంగ్రెస్ పవర్లోకొచ్చింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైందని ప్రచారం చేసింది బీఆర్ఎస్. ఇచ్చిన హామీల్ని అమలు చేయని పార్టీ ఎంపీ అభ్యర్థులకి ఓటు వేయొద్దంటూ వెళ్లిన ప్రతి చోట చెప్పారు బీఆర్ఎస్ అగ్రనేతలు. కానీ అవేమీ పనిచేయలేదు. పైగా తామొకటి చెప్తే జనం మరొకటి అర్థం చేసుకున్నారన్నట్టుగా అసలు బీఆర్ఎస్కే లోక్సభలో ప్రాతినిధ్యం లేకుండా చేశారు. పార్టీ చరిత్రలోనే తొలిసారి ఒక్క ఎంపీ సీటు గెలుచుకోలేకపోవడంతో ఉలిక్కిపడ్డ గులాబీ అగ్రనేతలు ఎక్కడ పోగొట్టుకున్నామంటూ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటున్నట్టుగా తెలిసిందే. వెంటనే రూట్ మార్చాలని, ఏ విద్యార్థి ఏ నిరుద్యోగ ఉద్యమాల పునాదుల మీదైతే ఎదిగామో తిరిగి అక్కడికే వెళ్లాలనుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఆ క్రమంలోనే ప్రస్తుతం డీఎస్సీని వాయిదా వేయాలని, గ్రూప్ వన్ పోస్టుల రేషియో అంశం, గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీ అంశాలను ఎత్తుకున్నారన్నది పార్టీ వర్గాల టాక్. ఈ ఆందోళనలతో విద్యార్థులు, నిరుద్యోగ యువతకు దగ్గరవ్వొచ్చన్నది ఆ పార్టీ అగ్రనాయకత్వపు ఆలోచనట. అందుకే ఇప్పుడు జరుగుతున్న నిరసనలు, ధర్నాల్లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కీలకంగా ఉన్నట్టు చెప్తున్నారు.
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా ఉద్యోగాల అంశంపైనే వరుసగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కాంగ్రెస్ చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయాయంటూ ప్రశ్నిస్తున్నారాయన. పార్టీ విద్యార్థి విభాగంతో ప్రతిరోజు మీడియా సమావేశం పెడుతూ విద్యార్థులకు, నిరుద్యోగులకు దగ్గరవ్వాలని చూస్తోందట బీఆర్ఎస్. ఇక ఇది చూస్తున్న వారంతా విద్యార్థులు, నిరుద్యోగులు తలుచుకుంటే పవర్ని ఇవ్వగలరు, దూరం చేయగలరు అన్న విషయాన్ని బీఆర్ఎస్ అధిష్టానం తొందరగానే గ్రహించిందని కామెంట్ చేస్తున్నారు. ఇంకొందరైతే ఒక అడుగు ముందుకేసి అత్తారింటికి దారేది సినిమాలో డైలాగ్ని గుర్తు చేసుకుంటున్నారట. బాబు బద్దం, నువ్వు దేంతో మొదలయ్యావో చివరికి నీకు అదే మిగులుతుందన్న డైలాగ్ని రిపీట్ చేస్తూ మూలాలు మర్చిపోతే ఇలాగే ఉంటుందని కూడా సెటైర్స్ వేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. మొత్తంగా బీఆర్ఎస్ అధిష్టానంలో వస్తున్న మార్పు పార్టీని ఎంతమేర ముందుకు తీసుకెళ్తుందోనన్న చర్చ మొదలైంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో.